హాయ్ అండి, welcome to my channel. నేను మీ శారదా శ్రీనివాస్. ఈరోజు వీడియో ఏంటంటే, ఈరోజు ఒక చాలా స్పెషల్ వీడియో అండి. స్పెషల్ అని ఎందుకన్నానంటే, మేము ఈరోజు ఒక బర్త్డే పార్టీకి వెళ్తున్నాము. ఇంకా ఆ బర్త్డే పార్టీలో వాళ్ళు కొన్ని సర్ప్రైజెస్ ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ అనేది ప్లాన్ చేసుకున్నారంట. అవేంటో మాకు కూడా తెలీదు. అక్కడికి వెళ్తే కానీ మాకు కూడా తెలియదు అనమాట ఆ ప్రోగ్రామ్స్ ఏంటనేసి. అక్కడికి వెళ్ళిన తర్వాత నేనైతే కొన్ని వీడియోస్ అయితే తీసుకోవడానికి ట్రై చేస్తాను. ట్రై చేస్తాను అని ఎందుకన్నానంటే, కొంచెం చాలా బిజీగా ఉంటుందంట అక్కడ, వీడియోస్ తీసుకోవడానికి కొంచెం అయితే ప్రాబ్లం అవుతుందంట. అయినా సరే నేను కొన్ని వీడియోస్ అయితే డెఫినెట్గా తీసుకుంటాను, మీకు చూపిస్తాను. ఇంకా నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నాను అంటే, మీరు మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్, పార్టీస్ అట్లాంటివి ఏమైనా చేసుకుంటే ఈ వీడియో చూసి నచ్చితే మీరు కూడా మీ ఇంట్లో ఇదే విధంగా ప్లాన్ చేసుకుంటారేమో అని చెప్పేసి, మీకేమైనా ఈ వీడియో యూజ్ అవుతుందేమో అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా పార్టీకి అయితే టైం అయిపోతుంది, మేమైతే బయలుదేరిపోతున్నాము. ఓకే మరి బాయ్. ఇంకా మేమైతే పార్టీకి బయలుదేరిపోయామండి. దారిలో ఉన్నామన్నమాట. దారిలో వెళ్తున్నప్పుడు నాకు ఈ గుడి కనిపించింది. ఇది ఆంజనేయ స్వామి టెంపుల్ అనమాట. నాకైతే చాలా బాగా అనిపించింది చూడడానికి. అందుకనే నేను ఈ గుడిని కూడా కొంచెం వెళ్తున్నప్పుడే వీడియో తీసుకున్నాను. చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా ప్రశాంతంగా అనిపించింది. ఇంకా పార్టీ అయితే వెళ్ళిన కాసేపటికి పార్టీ స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఇదేమో బర్త్డే బేబీని స్టేజ్ పైకి తీసుకెళ్తారు కదా, తీసుకెళ్లే ముందు welcome dance అనమాట. ఇంకా బర్త్డే బేబీ అందులో కూర్చొని ఉంది. బర్త్డే బేబీ నేమ్ వచ్చేసి ధన్విక. ఇంకా వాళ్ళ పేరెంట్స్ నేమ్ వచ్చేసి father name Kanishka, mother name Mamata. ఇంకా గ్రాండ్ పేరెంట్స్ నేమ్ వచ్చేసి శ్రీనివాసరావు గారు, ఇంకా తన వైఫ్ మమత. చాలా బాగుందండి పార్టీ చూస్తుంటే, అస్సలు బోర్ అనిపించలేదన్నమాట. వాళ్ళైతే చాలా బాగా డాన్స్ చేస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అంటే చాలా ఎంజాయ్ చేస్తున్నారు అక్కడికి వచ్చిన వాళ్ళు కూడా.
వాళ్ళైతే సినిమా సాంగ్స్ని ప్లే చేస్తూ డాన్స్ చేస్తున్నారనమాట. ఇంకా నేనైతే ఆ సాంగ్స్ని ఇక్కడ ప్లే చేయలేను కదా, ఎందుకంటే నాకు కొంచెం ప్రాబ్లం అవుతుంది వీడియోకి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ నా ఓన్ వాయిస్ అనేది ఇస్తున్నాను అనమాట. చూడండి, చాలామంది అక్కడ వీడియోస్ తీసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఒక సైడ్ ఉండి వీడియోస్ అనేది తీసుకుంటున్నాను. ఎందుకంటే అక్కడ ఇంకా వాళ్ళకి మెయిన్ ఏంటంటే వీడియోగ్రాఫరు ఇంకా ఫోటోగ్రాఫర్ మెయిన్ కదండి. వాళ్ళు ఎప్పటికీ చూసుకునేది కదా వీడియో అనేది, మనం మధ్యలో వెళ్ళకూడదు కదా. అందుకని చెప్పేసి ఇంకా నేనే కాదు చాలామంది వీడియోస్ అయితే తీసుకుంటున్నారు. నేను ఒక పక్కన సైలెంట్గా ఉండేసి వీలైనంతలో వీడియోస్ తీసుకుంటున్నాను అనమాట. అసలు చాలా కొత్తగా అసలు కొంచెం వింతగా అనిపించింది అనమాట. అంటే బర్త్డే పార్టీస్ అంటే జనరల్గా వెళ్ళడము, కేక్ కట్ చేయడము, ఇంకా ఫుడ్ అది అంతే కదా. ఇంకా ఇవన్నీ చూసేసరికి నాకు కొంచెం చాలా బాగా అనిపించింది. అంటే ఎట్లా చెప్పాలంటే ఒక చిన్న సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చిందనమాట. చిన్నగా ఒక సినిమా షూటింగ్ చూస్తున్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. మామూలుగా మనం ఇలాంటివన్నీ అంటే ఈ డాన్స్లు ఇవన్నీ సినిమాల్లో కొంచెం సినిమాకి సంబంధించిన డ్యాన్స్ స్టేజ్ పైన చూస్తుంటాం కదా. నాకు ఇక్కడ చూసేసరికి కొంచెం ఒక రకంగా అనిపించింది అనమాట. ఒక చిన్న సినిమా షూటింగ్ చూస్తున్నట్టు అనిపించింది. చాలా బాగుంది చూస్తుంటే అయితే. అసలు ఆ పొగ అట్లా ఎట్లా అరేంజ్ చేశారో నాకైతే అసలు ఏం అర్థం కావట్లేదు. అదిగో బర్త్డే బేబీ దాంట్లో ఉంది. బర్త్డే బేబీని కూడా వీడియో తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళు ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా ఒక సైడ్గా అక్కడ ఉన్నారనమాట. ఇంకా వాళ్ళకి ఎవ్వరు అడ్డు అనేది రాకుండా చూసుకుంటున్నారనమాట సైడ్ డాన్సర్స్కి. అందరూ సైలెంట్గా ఒక సైడ్న ఉండిపోయామన్నమాట. అందరూ ఇంకా అట్లా చూస్తూనే ఉండిపోయారనమాట. పార్టీని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు అక్కడ. అంటే మాకు ఇక్కడ నేను వాయిస్ ఇస్తున్నాను కానీ అక్కడ మాకు ఆ డాన్స్ చూస్తున్నప్పుడు వాళ్ళు ప్లే చేస్తున్న సాంగ్స్కి ఆ డాన్స్కి అసలు ఎంత బాగా అనిపించిందంటే చాలా బాగుంది. అసలు చెప్పడానికి కూడా వీలు లేకుండా ఉందన్నమాట.
మీరైతే వీడియో అంతా కంప్లీట్గా చూడండి, చాలా బాగుంది, చాలా ఎంజాయ్ చేస్తారు ఖచ్చితంగా ఈ వీడియోని. చాలా టైం పట్టింది బర్త్డే బేబీ ఆ స్టేజ్ పైకి వెళ్ళడానికే చాలా టైం పట్టిందనమాట. ఇప్పుడు వెళ్తుంది బర్త్డే బేబీ స్టేజ్ పైకి. ఇంకా స్టేజ్ పైకి వచ్చేసారు అందరూ. ఇంకా కేక్ కటింగ్ అది అవుతుందన్నమాట. కేక్ కటింగ్ అది తర్వాత ఇంకా ఎవరో యాంకర్ కూడా వచ్చారండి అక్కడికి, ఇన్వైట్ చేశారనమాట యాంకర్ని కూడా. తన పేరు నాకు తెలీదు. ఇంకా తను చెప్తుందనమాట ప్రాసెస్, అక్కడ జరిగే ప్రాసెస్ అంతా తను ఎప్పటికప్పుడు యాంకర్ చెప్తూనే ఉందన్నమాట. ఇంకా చూడండి పిల్లలైతే అసలు వాళ్ళ లోకం వాళ్ళదే అనమాట. ఎంత ఎంజాయ్ చేస్తున్నారో పిల్లలైతే. అసలు అక్కడ ఒక బర్త్డే జరుగుతుంది. అసలు బర్త్డే అంటే పిల్లలు సాధారణంగా కేకు ఇంకా చాక్లెట్స్ అట్లాంటివి ఏమైనా ఉంటే ఇంట్రెస్ట్ చూపిస్తారు కదా. కానీ ఇక్కడైతే పిల్లలు అది ఏమీ లేదు. వాళ్ళ పక్కన ఒక పక్కన వాళ్ళ ఆట వాళ్ళకు ఉందన్నమాట. అసలు ఎవరిని పట్టించుకోవట్లేదు పిల్లలైతే, చాలా ఎంజాయ్ చేస్తున్నారు. పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా అసలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు పెద్దవాళ్ళు కూడా. బర్త్డే బేబీకి అన్నయ్య కూడా ఉన్నాడండి, కానీ ఎక్కడున్నాడో ఏమో నాకు అంతగా అంటే తెలియట్లేదు తను ఎక్కడున్నాడో. వేరే పిల్లలతో కలిసి ఆటలో మునిగిపోయారనమాట పిల్లలంతా. అసలు ఇక్కడ చెల్లెల బర్త్డే జరుగుతుంది అని కూడా అసలు తనకి లేదు, అసలు ఆటలో మునిగిపోయాడు తను కూడా. ఇప్పుడే కేక్ కటింగ్ అనేది జరుగుతుంది. ఇంకా అందరూ క్లాప్స్ కొడుతూ పాపని విష్ చేస్తున్నారు. అంటే సెకండ్ బర్త్డే అనమాట. ఫస్ట్ బర్త్డేకి వాళ్ళు చిన్నగా ఇంట్లోనే సెలబ్రేట్ చేసుకున్నారు ఫస్ట్ బర్త్డేని. అంటే పాప చిన్నగా ఉంది కదా, ఇంకా అంత చిన్నగా ఉన్నప్పుడు పాపకి కూడా ఏం తెలియదు కదా అని చెప్పేసి ఫస్ట్ చిన్న బర్త్డేని ఇంట్లోనే చిన్నగా సెలబ్రేట్ చేసుకొని తర్వాత ఇప్పుడు సెకండ్ బర్త్డేని ఇలా సెలబ్రేట్ చేస్తున్నారనమాట. కేక్ కటింగ్ అంతా అయిపోయింది. ఇంకా అందరినీ ఒక సైడ్న అట్లా పంపించేసి ఇంకా బర్త్డే బేబీని వాళ్ళ మదర్ని వాళ్ళ ఫాదర్ని మాత్రం అక్కడ ఉంచేసి ఇంకా మిగతా డాన్స్ ప్రోగ్రామ్స్ అనేది స్టార్ట్ చేసేసారనమాట.
అసలు ఎవ్వరూ అక్కడ వెళ్ళి నించోడానికి కూడా లేదండి. అందరూ అట్లా ఒక పక్కన సైడ్గానే ఉన్నారనమాట. వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పక్కన సైడ్గానే ఉన్నారు. ఎందుకంటే మెయిన్ ప్రోగ్రామ్ కదా, అందుకని చెప్పేసి. పాప అయితే అట్లా చూస్తూనే ఉండిపోయింది. పాపను చూడండి ఒకసారి, బర్త్డే బేబీని. వాళ్ళైతే డాన్స్ చేస్తూనే ఉన్నారు. చూస్తున్నంతసేపు అది అసలు ఎట్లా ఉంది అంటే అదొక లోకంలో ఉన్నట్టుగా అనిపిస్తుంది అనమాట అక్కడ చూస్తున్నంతసేపు. మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఇంకా ప్లీజ్ లైక్ చేయండి. అండ్ మీరు కూడా మీ మీ ఇంట్లో ఏమైనా ఫంక్షన్స్ అవి ఉంటే, అంటే చిన్న చిన్న పార్టీస్ అట్లాంటివి ఏమైనా ఉంటే మీరు కూడా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడానికి మీకు ఏమన్నా యూజ్ అవుతుందేమో అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను అనమాట. చాలా బాగుంది. మీరు కూడా ఇలా సెలబ్రేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఫీలింగ్ ఉంటుందన్నమాట. ఇది చూడ్డానికే కాదండి, అక్కడ ఉండి అక్కడ అదంతా చూస్తున్నప్పుడు చాలా బాగుంది. అందుకని చెప్తున్నాను, మీరు కూడా ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడానికి ట్రై చేయండి. చాలా మంచి ఫీలింగ్ ఉంటుంది. అదిగో తనే అనమాట వాళ్ళ అన్నయ్య, ఇప్పుడు వచ్చాడు అక్కడికి చెల్లి దగ్గరికి. అసలు ఎంత బోర్ అనిపించలేదు అసలు. అసలు.